Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశైలారా, సహోదరి మనులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా. అల్లాహ్ యొక్క కృతజ్ఞత మనం ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. ఎందుకు అంటే అల్లాహు తాలా మన అందరికీ కూడా పవిత్రమైన రమదాన్ యొక్క నెలలో అల్లాహ్ ఆరాధన చేసే యొక్క మహాభాగ్యాన్ని ప్రసాదించారు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కొన్ని విషయాలు చెప్పదలుచుకుంటున్నాను. ఎవరైతే రమదాన్ నెలలో ఖురాన్ని చదువుతారో, చాలామంది రమదాన్ నెల మొదలైన వెంటనే చాలా ఉత్సాహంగా ఖురాన్ చదవడం మొదలు పెడతారు. చాలామంది పోటాపోటీ మీద కూడా ఖురాన్ చదువుతూ ఉంటారు. చాలామంది రమదాన్ నెలలో ఎలా అయినా కూడా తప్పకుండా కనీసం ఒకటి లేదా రెండు లేదా మూడు ఖురాన్లు పూర్తిగా చదవాలి అని చెప్పి సంకల్పం చేసుకుంటారు. వాళ్ళ యొక్క ప్రయత్నం కూడా అలాగే ఉంటుంది. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే, ఖురాన్ని పూర్తిగా చదివిన తర్వాత కొన్ని ఆచరణలు ఉన్నాయి. ఈ యొక్క ఆచరణలు చేయడం వలన వాళ్ళు ఇంకా ఎక్కువగా లాభాలు పొందవచ్చు. ముందుగా ఒక విషయం గమనించుకోవాలి. ఈ యొక్క విషయం నేను ఏదైతే చెప్తున్నానో ఇది హదీసుల ప్రకారంగా ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారి ఖాదిమ్ అయిన హజరత్ ఇబ్ని అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఎప్పుడైతే ఆయన యొక్క ఖురాన్ని చదవడం పూర్తి చేస్తారో వెంటనే ఈ యొక్క పనిని చేసేవారు. ఆ యొక్క పని ఏమిటి అంటే, ఆయన ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో, పిల్లలు కానీ, భార్య కానీ, తల్లిదండ్రులు కానీ, స్నేహితులు కానీ ఎవరైతే ఉంటారో అందరినీ కూడా పిలిపించి ఒక చోట కూర్చోపెట్టేవారు. ఎప్పుడైతే ఖురాన్ పూర్తవుతుందో కూర్చోపెట్టిన తర్వాత అల్లాహ్తో మనస్ఫూర్తిగా ఏడ్చి మరి వాళ్ళ యొక్క సమస్యలు, బాధలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా అల్లాహ్ ముందు పెట్టి అడిగేవారు. ఎందుకు అంటే ఈ యొక్క హదీస్లో మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే, రమదాన్ నెల ఎలాగో మన ప్రతి దుఆ కూడా ఆలకించబడే, మన ప్రతి ఆశ, మన ప్రతి కోరిక కూడా ఆలకించబడే యొక్క పవిత్రమైన నెల. మొత్తం పూర్తి నెల కూడా ఎప్పుడూ ఎల్లప్పుడూ మనం ఎప్పుడైతే అల్లాహ్ ముందు చేతులు జోడిస్తామో ప్రతి సమయంలో కూడా మన యొక్క దుఆ అనేది రద్దు చేయబడదు. అంత పవిత్రమైన నెల రమదాన్ యొక్క నెల. కానీ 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 ఆ యొక్క పవిత్రంలో ఇంకా ఎక్కువగా పవిత్రత చేయగలిగే యొక్క సమయం ఏదైనా ఉంది అంటే అది ఖురాన్ని పూర్తి చేసుకున్న తర్వాత సమయం. ఖురాన్ని పూర్తి చేసుకున్న తర్వాత సమయం. ఎవరైతే పూర్తి ఖురాన్ని పూర్తి చేసుకుంటారో వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువగా పవర్ ఉంటుంది, ఇంకా తొందరగా వాళ్ళ యొక్క దుఆ అనేది అంగీకరించబడుతుంది. అందువలన ఎప్పుడైతే మీలో ఎవరైనా కూడా ఖురాన్ని చదవడం పూర్తి చేసుకుంటే దీంట్లో సిగ్గుపడాల్సిన అవసరం అస్సలు లేదు. కొంతమంది గుట్టుగా చదువుకుంటూ ఉంటారు, గుట్టుగానే వాళ్ళ యొక్క దుఆ వాళ్ళు చేసుకొని లేచిపోతూ ఉంటారు. అలా కాదు, ఇది చాలా ప్రత్యేకమైన సమయం. ఇది అల్లాహ్ ముందు మన యొక్క మొర, మన యొక్క దుఆ, మన యొక్క గాథ, మన యొక్క చింత ఇవన్నీ కూడా అడగడానికి ఒక ఉత్తమమైన సమయం. అందువలన ఎవరైతే ఖురాన్ని చదువుతున్నారో, ఖురాన్ని పూర్తి చేసుకుంటారో రమదాన్ యొక్క నెలలో వాళ్ళు ఈ యొక్క పని చేయాలి. ఏమిటి అంటే ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అందరినీ కూడా పిలిపించి కూర్చోపెట్టి ఏడ్చి మరి అల్లాహతో దుఆ చేయండి. అల్లాహు తాలా ఆ సమయంలో తప్పకుండా తప్పనిసరిగా మీ దుఆ అనేది అంగీకరిస్తారు అని చెప్పి మనకి హదీస్ గ్రంథాలలో వస్తుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, అదేవిధంగా మనం చేయవలసిన రెండవ పని ఏమిటంటే కనుక, చాలామంది ఖురాన్ అయితే చదువుతారు, కానీ ఖురాన్ చదివే సమయంలో ఎప్పుడైతే ఖురాన్ పూర్తవుతుందో, ఖురాన్ పూర్తయినప్పుడు చదివే యొక్క విధానం కొంచెం మారుతుంది. ఈ యొక్క విధంగానే మనం ఖురాన్ని పూర్తి చేయాలి. అది ఏమిటి అంటే ధార్మిక పండితులు మనకి ఇలా తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే మీరు ఖురాన్ యొక్క ఆఖరి సూరా ఖుల్ అఊజు బిరబ్బిన్ నాస్ దగ్గరికి వస్తారో ఆ యొక్క సూరా దగ్గర ఈ విధంగా చదవాలి. అది ఎలా అంటే కనుక, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్ అల్లదీ యువస్విసు ఫీ సుదూరిన్ నాస్ మినల్ జిన్నతి వన్నాస్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేశాను, సూర్య నాస్ అనేది పూర్తి చేసి మళ్ళీ వెంటనే సూర్య ఫాతిహా చదివాను. ఇప్పుడు మనం కూడా చేయవలసిన పని ఏమిటి అంటే, ఎప్పుడైతే మీ యొక్క ఖురాన్ పూర్తవుతుందో ఈ విధంగా మీరు మీ యొక్క ఖురాన్ని పూర్తి చేసుకోవాలి. సూర్య నాస్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడితో ఖురాన్ చదవడం ఆపకుండా దానితో సహా మళ్ళీ మొదటికి వచ్చి సూర్య ఫాతిహా చదివి, సూర్య ఫాతిహా తర్వాత ఏదైతే సూర్య బకరా ఉందో ఆ యొక్క సూరాని కూడా కనీసం ఒక రుకు అయినా సరే చదివి ఆ తర్వాత మీరు అల్లాహతో దుఆ చేయండి. ఈ యొక్క విధానం చాలామందికి తెలియదు, చాలామందికి తెలిసినా కూడా వాళ్ళు చెయ్యరు. కానీ ఇది చాలా ఉత్తమమైన విధానం. నేను ఏదైతే మీకు రెండు విషయాలు తెలిపానో ఈ రెండు విషయాలు కూడా తప్పకుండా ఎవరైతే ఖురాన్ చదువుతున్నారో వాళ్ళు ఈ యొక్క పనిని తప్పకుండా చేయండి. దీని వలన మీరు చాలా చాలా లాభాలు, అద్భుతాలు పొందవచ్చు. ఎందుకంటే రమదాన్ నెలలో ఖురాన్ చదవడమే చాలా ఉత్తమమైన పుణ్యం. కానీ ఖురాన్ పూర్తయిన తర్వాత ఈ అమలు చేస్తే కనుక, ఈ యొక్క విధానంగా నేను చెప్పిన విధానంగా చేస్తే కనుక ఇన్షాల్లా ఇంకా ఎక్కువగా మీరు లాభాలు పొందవచ్చు ఇన్షాల్లా. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకి తెలియచేయండి. అదేవిధంగా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. అదేవిధంగా Telugu islam Dharmam ఛానల్లో ఒక ఫుడ్ డొనేషన్ అనేది చేయడం జరుగుతుంది రమదాన్ యొక్క పవిత్రమైన నెలలో. దీనికి కనీసం ఖర్చు దగ్గర దగ్గర లక్ష రూపాయల వరకు అవుతుంది. మీలో ఎవరైనా దాతలు దీంట్లో సహాయం చేయాలి, దీంట్లో పాల్గొనాలి అనుకుంటే కనుక ఇక్కడ కనిపిస్తున్న పోస్ట్లో స్కానర్ మరియు బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇన్షాల్లా మీరు మీకు తోచిన సహాయం మీరు చేయండి. ఆ యొక్క సహాయం అయిన తర్వాత ఏదైతే మేము సహాయం చేస్తామో, ఎవరికైతే మేము ఆదుకుంటామో ఆ యొక్క వీడియో, ఆ యొక్క ఫొటోస్ కూడా మీ ముందుకు అతి త్వరలోనే తీసుకురావడం జరుగుతుంది.
రమదాన్ యొక్క పవిత్రమైన నెల ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అల్లాహ్ యొక్క మార్గంలో ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అల్లాహు తాలా ఇంకా ఇంకా ఎక్కువగా మీకు తప్పకుండా ప్రసాదిస్తారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.